Hi friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే నేను పుదీనానైతే హార్వెస్ట్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మనం పెట్టినటువంటి మొక్కలు మళ్ళీ మనకి హార్వెస్టింగ్ అంటే మనం తిరిగి పొందటానికి రెడీగా వచ్చినాయి అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అది మీతో షేర్ చేసుకుంటున్నాను, వీడియోని స్కిప్ చేయొద్దు. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే చేసేద్దాం. ఫస్ట్ అయితే నేనైతే ఇది ఒక చిన్న ప్లేట్ అయితే తీసుకున్నాను, ముందు చూపిస్తాను రండి. ఇక్కడైతే మొక్కలను అయితే పెట్టాను కదా, ఇది ఇక్కడ చూడండి, ఇవైతే వచ్చినాయి. ఇవైతే మనం హార్వెస్ట్ అయితే చేసేద్దాం. సో పుదీనా మొక్కలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ చిన్న డప్పులో పెట్టాను, చిన్న చిన్న వాటిలోనే పెట్టాను, ఎక్కువ పెట్టలేదు, మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చినాయి అంటే చాలా బాగా వచ్చినాయి. ఇదొకటి. తర్వాత ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతుంది, ఎక్కువ ఎక్కువ పండించలేకపోయినా సరే మనకి ఇంటి అవసరాలు అయితే సరిపోతాయి అన్నమాట. బయటికి వెళ్ళకుండా కొనే పని లేకుండా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగా దట్టంగా వచ్చింది. ఇది కూడా తీద్దాము.
ఇక్కడైతే తీసి కింద పెట్టేశాను. చూడండి ఇక్కడ ఎన్ని వచ్చినాయో. ఇది మొత్తం హార్వెస్ట్ చేస్తాను. అది ఎంత వచ్చింది ఏంటో మాకు చూద్దాము. చాలా అంటే చాలా గ్రీనరీగా ఉన్నాయి, చాలా హెల్దీగా వచ్చింది. ఇప్పుడైతే హార్వెస్ట్ చేద్దాం. ఒకసారి చూసారా ఎంత బాగుందో, చక్కగా వచ్చేసింది పుదీనా అయితే చాలా హెల్దీగా ఉంది. ఇది ఒక థర్డ్ టైము ఫోర్త్ టైము. చూడండి ఎంత పొడవుగా వచ్చేసిందో. ఇది ఇంకా మనం కింద పెడితే ఇంకా బాగా వచ్చింది. నాకు ఇంతవరకు సరిపోతుంది, ఎందుకంటే మనం టెర్రస్ పైన కొంచెం ప్లేసే ఉంటుంది, దానికి తగ్గట్టుగా మనం పెట్టుకుంటాము. ఎక్కువ ఎక్కువ పెట్టాలన్నా కూడా మనకి టబ్స్ కానీ ఈ పాట్స్ కానీ కావాలి, ఎక్కువ టైం అనేది వెచ్చించాలన్నమాట. సో ఇంతవరకు అయితే సరిపోతుంది మనకి. సో ఇప్పుడైతే హార్వెస్ట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇదైతే హార్వెస్ట్ చేద్దాము. చాలా దట్టంగా వచ్చింది ఈ పుదీనా అనేది. స్మెల్ అయితే అల్టిమేట్ అనమాట, చాలా బాగుంది. ఈ మనం బయట షాపుల్లో కొనే దానికన్నా కూడా మనకి మనం ఇంట్లో ఆర్గానిక్గా పెంచేటువంటిది చాలా బాగుంటుంది అనమాట. మీరు పెంచు ఉంటారు, నాకు ఎంతమంది పుదీనాను పెంచుతున్నారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇంత ఎంత వస్తుందో చూద్దాము. చూసారా అంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. చూసారా, ఇది ఇంకా ఉంది. బ్రాంచెస్, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తున్నాయి. ఈ మెయిన్ బ్రాంచెస్ కన్నా ఈ సైడ్ బ్రాంచ్లు ఎక్కువ వస్తున్నాయి. అలా రావటం వల్ల మొక్క బుషీగా వస్తుంది అనమాట. బుషీగా వస్తుంది, వేర్లు కూడా మొత్తం కుండి మొత్తం అల్లేసుకుంటాయి. చూసారా. తర్వాత ఇక్కడ చూసారా ఎంత బాగా వచ్చిందో. అయితే వెజిటబుల్స్ కూడా ఉన్నాయి, కానీ నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది ఒక్కటి మాత్రం ఈ ఆకుకూర అంటే పుదీనా మాత్రమే మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. ఎందుకంటే అవి ఇంకా రెడీ అవ్వలేదు, కొన్ని అయితే రెడీ అవినాయి. సో అదనమాట. తర్వాత ఇలా మనం కట్ చేస్తూ ఉంటే మనకి పుదీనా వస్తానే ఉంటుంది అనమాట. ఒకసారి మనం పెట్టామంటే ఇది ఎక్కువ సార్లు మనం హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తుందో, ఇంకా ఉంది.
సో ఇలాగే ఆకుకూరలు కూడా హార్వెస్ట్ చేస్తాను, అది కూడా మీకు పోస్ట్ చేస్తాను, చూడండి. ఇంకా ఉన్నాయి. ఈ పుదీనా అనేది మనం ఇలా ఆర్గానిక్గా పండించుకొని చక్కగా మనం మన అవసరాలకైతే బాగుంటుంది. అదేవిధంగా హెల్త్ పరంగా అయితే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మనం ఇలా కనుక పండించుకొని మొక్క మన ఇంట్లో పెట్టుకొని మనం ఇలా పెంచుకున్నట్లయితే చాలా బాగుంటుంది అనమాట. ఇలాగా. సో చూసారు కదా, ఈ ఒక్క చెట్టుకి ఎంత వచ్చిందో మీకు చూపిస్తాను. ఇంకా ఉంది, నేను ఇంకా హార్వెస్ట్ చేయట్లేదు, ఎందుకంటే మొత్తం ఎండిపోతుంది మొత్తం చేస్తే. సో ఇక్కడ చూడండి, ఒక్క చెట్టుకి మనకి ఇంత ఆకు అనేది వచ్చిందనమాట. చూసారా, ఓన్లీ ఒక చిన్న టబ్ అనమాట పెట్టింది. సో ఇదనమాట ఇది. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి. ఇది ఇక్కడ లైట్గా తీసుకుందాం, ఎందుకంటే ఎక్కువ వచ్చినప్పుడు మనం హార్వెస్ట్ చేయాలన్నమాట. మళ్ళీ మనకి కొత్త బ్రాంచెస్ వస్తాయి కదా, ఇవి ముదిరిపోతాయి, అంతగా బాగోదు. అందువల్ల మనం హార్వెస్ట్ అయితే చేసేద్దాం. ఇది కూడా అంతే, చిన్న పాట్లో పెట్టేశాను, చాలా పెద్దది వచ్చేసింది. ఈ హార్వెస్ట్ వీడియోలు కూడా చూడండి, ఎందువల్లంటే మీకు మనం పెంచినప్పుడు అవి ఎలా వచ్చినాయి ఏంటి అనేది కూడా మనకి తెలియాలి. అలా తెలియాలంటే మీరు వీడియోస్ చూడాలి, చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా ఉన్నాయి, ఈ ఎక్కడున్నాయి కూడా తెలియట్లేదు, చాలా బాగా వచ్చినాయి గుబురుగా. తర్వాత ఇక్కడ చూసారు కదా, తర్వాత ఇది అయిపోయింది. కొంచెం అయితే కట్ చేద్దాము, ఇంకా మిగతా అది ఉంచేస్తాను, ఎందుకంటే నెక్స్ట్ మనకి సరిపోతుంది ఇంతవరకు. తర్వాత కావాలంటే మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఇది ఇంతవరకు అయితే సరిపోతుంది. ఈరోజు పుదీనా పచ్చడి అయితే చేయబోతున్నాను. ఇది ఇక్కడ చూడండి ఇంకా ఉంది. సో ఇంతవరకు వదిలేస్తున్నాను, ఎందుకంటే మనకి సరిపడినంత వచ్చేసింది, కలెక్షన్ అయితే అయిపోయింది. సో చూసారు కదా, ఇది కూడా ఇంకా ఉంది. నేను ఇంతవరకు అయితే ఆపేస్తాను హార్వెస్ట్, ఎందుకంటే మనకి నెక్స్ట్ తర్వాత కావాలంటే చేసుకోవచ్చు. ఇదనమాట మనకి ఇంకా మిగిలింది. తర్వాత ఇది చూడండి ఒకసారి, ఒక 2 కుండీలలో మనకి ఇంత మొత్తంలో ఈ పుదీనా ఆకు అనేది వచ్చిందనమాట. చూసారా, చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుందనమాట. సో ఇది ఇవాల్టి హార్వెస్ట్ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే హార్వెస్ట్ చేసి మీరు కూడా ఇలా మొక్కలను పెంచి హార్వెస్ట్ చేసుకుంటారని కోరుకుంటూ మీ Suchi. Thank you for watching. Bye.